మమ్మల్ని అభిమానిస్తున్న ప్రేక్షకులకు మరియు దివ్యాంగులకు మరియు మా సంఘానికి doneshon ఇస్తున్న దాతలకు మరియు మా సంఘాన్ని వెనకుండి నడిపిస్తున్న పెద్దలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అనగా జనవరి 1, 2024. ఈ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని చిగురుపాటి విజయరాణి మరియు కేకే రాజు ఆర్థిక సహాయంతో 10 మంది పేదలకు చీరల పంపిణీ చేయటం జరిగింది. వీరికి మరియు వీరి కుటుంబ సభ్యులకి మా తరపున, చీరలు అందుకున్న పేదల తరపున నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను. మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించగలరు.